ఏపీలో నామినేటెడ్ పదవుల ఆశావాహులు వేలాది మంది ఉన్నారు. కానీ కనీసం 100 మందిలోపే పదవులు దక్కించుకున్నారు. దీంతో కూటమి పార్టీలో అసంతృప్తి కనిపిస్తోంది. పార్టీ కోసం కష్టపడ్డామని ఒకరు, త్యాగాలు చేశామని ఇంకొకరు, వైసీపీ హయాంలో ఇబ్బంది పడ్డామని మరికొందరు తమ బాధను ఏకరువు పెడుతున్నారు. కనీసం మూడో జాబితాలోనైనా తమ పేరును ప్రకటిస్తారా లేదా అని అనుమానంలో ఉన్నారు. tdp కూటమి అధికారంలోకి వచ్చాక ఇప్పటికి 2 జాబితాల్లో నామినేటెడ్ పోస్టులను భర్తీ చేశారు. తొలి జాబితాలో 21 మందికి ఛాన్స్ దక్కింది. రెండవ జాబితాలో 59 మందికి అవకాశాలు లభించాయి. అంటే వివిధ రకాలైన కార్పొరేషన్లకు చైర్మన్లు అలాగే డైరెక్టర్ల పదవులు భర్తీ చేశారు. ఇందులో tdp కి సింహభాగం దక్కితే ఆ తర్వాత స్థానంలో జనసేన, బీజేపీ ఉన్నాయి. ఇప్పుడు మూడో జాబితా విడుదలకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. తాజాగా చంద్రబాబు నివాసానికి వెళ్లిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో నామినేటెడ్ పోస్టుల గురించి చంద్రబాబు చర్చించారని అంటున్నారు. ఈ జాబితాలో గతంలో ఎమ్మెల్యేలుగా మంత్రులు పనిచేసి ఎన్నికల్లో టికెట్ ఛాన్స్ దక్కకుండా పోయిన వారికి అవకాశాలు ఇస్తారని అంటున్నారు. ఇక వారి విధేయతను, పార్టీకి చేసిన సేవలను కూడా దృష్టిలో ఉంచుకుని వారితో పార్టీకి ఉన్న భవిష్యత్ అవసరాలను కూడా బేరీజు వేసుకుంటూ ఈ పదవులను భర్తీ చేస్తారని అంటున్నారు. అలా చూస్తే గనక చాలా పేర్లు ఊహాగానంగా చెలామణిలో ఉన్నాయి. అందులో మొదటి పేరు ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావుది. ఆయన మైలవరం టికెట్ ని వైసీపీ నుంచి tdp లోకి వచ్చిన వసంత కృష్ణ ప్రసాద్కి ఇచ్చారు. దాంతో ఆయన పార్టీ మాటకు కట్టుబడి మరీ ప్రచారం చేసి విజయం కూడా సమకూర్చారు. మొదటి జాబితాలోనే ఆయన పేరుంటుందని అనుకున్నారు. ఇప్పుడు ఆయనకు తప్పకుండా అవకాశం ఇస్తారని, మంచి పోస్టుకే ఆయనను ఎంపిక చేస్తారని అంటున్నారు. ఆ తర్వాత ఇదే కృష్ణా జిల్లాకు చెందిన పశ్చిమ నియోజకవర్గం నేతలు నాగుల్ మీరా, బుద్ధా వెంకన్నలకు కూడా కీలక పదవులు దక్కుతాయని ప్రచారం సాగుతోంది. నెల్లూరు జిల్లాకు చెందిన పెద్దాయన వైసీపీ నుంచి tdp లోకి వచ్చిన ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డికి కూడా ఒక ముఖ్యమైన పదవిస్తారని అంటున్నారు. యామిని బాల పేరు కూడా పరిశీలనలో ఉంది. పిఠాపురంలో జనసేనకు టికెట్ ఇచ్చినా తన శక్తి వంచన లేకుండా ఆ పార్టీ విజయానికి కృషి చేసిన మాజీ ఎమ్మెల్యే పిసిఎస్ఎన్ వర్మకు కూడా ఈసారి ఖచ్చితంగా పదవి దక్కనుందంటున్నారు. అలాగే కొమ్మలపాటి శ్రీధర్, ప్రభాకర్ చౌదరి వంటి వారికి ఈసారి ఛాన్స్ ఇస్తారని తెలుస్తోంది. ఇక బీజేపీ నుంచి సూతే పాతూరి నాగభూషణం, అన్నం సతీష్, మాజీ కోలా ఆనంద్ వంటి వారు ఉన్నారు. జనసేనలో చూస్తే అమ్మిశెట్టి వాసు, రాయపాటి అరుణ, రామకృష్ణ, బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ వంటి వారి పేర్లు వినిపిస్తున్నాయి. ఏపీలో ఇంకా 80 దాకా కార్పొరేషన్ చైర్మన్ పదవులు భర్తీ చేయాల్సి ఉంది. ఇందులో planning commission chairman, state finance corporation వంటి కీలకమైన చైర్మన్ పోస్టులు భర్తీ చేయాల్సి ఉంది. ఇలా కీలక పోస్టులు, కీలకమైన నాయకులు ఉన్నారు. ఎవరికి ఏ పదవి లభిస్తుంది అన్నది చూడాల్సి ఉంది.